ఎవరైతే T S D S C ఎగ్జామ్కి అప్లై చేసిండ్రో హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతున్నాయి కదా, అయితే ఒకసారి చూద్దాము ఎట్లా హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి ఏపీటీ ఆన్లైన్ అని. ఇక్కడ ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ చేసినాక ఇట్లా కనిపిస్తుంది చూడండి. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది Telangana direct recruitment for the post of teachers. ఇక్కడ మనకు హాల్ టికెట్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ వన్ ఇది హాల్ టికెట్ డౌన్లోడ్ అని కనిపిస్తుంది కదా, ఇది టీ హాల్ టికెట్ డౌన్లోడ్ కనిపిస్తుంది కదా, దీని మీద ప్రెస్ చేయాలి. ఇప్పుడు ప్రెస్ చేస్తే మనకు హాల్ టికెట్ అనేది లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ లింక్ ఓపెన్ అయినాక ఇక్కడ ఏం చేయాలి అంటే రిఫరెన్స్ ఐడి ఉంది కదా, రిఫరెన్స్ ఐడి అనేది టైప్ చేయాలి. ఒక రిఫరెన్స్ ఐడి లేదు అనుకుంటే ఆధార్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ ఆధార్ నెంబర్ టైప్ చేయాలి. ఇక్కడ మనం ఏ సబ్జెక్ట్కి అప్లై చేసినాం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే కేటగిరీ ఆఫ్ the పోస్ట్లో సెలెక్ట్ చేసుకోవాలి, ఏ క్యాస్ట్ ఏది అనేది, స్కూల్ అసిస్టెంట్, మ్యాథమెటిక్సా, ఫిజికల్ సైన్స్ ఏదైతే అది ఇక్కడ ఇట్లా ప్రెస్ చేయాలి. Next medium of the post అనేది సెలెక్ట్ చేయాలి, ఏ మీడియం తెలుగు. నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలి, ఆ డేట్ ఆఫ్ బర్త్. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనకు రాదు, ఇక్కడ ఇప్పటి వరకు డౌన్లోడ్ చేసుకున్నప్పుడైతే ఆధార్ నెంబర్ కొట్టగానే అది మనకు మిగతా డీటెయిల్స్ టైప్ చేయడానికి వస్తలేదు. అయితే ఏం చేయాలి తెలుసా, ఆధార్ నెంబర్ అనేది కాపీ చేసుకోవాలి. ఒకసారి ఎట్లా కాపీ చేసుకోవాలో ఒకసారి చూపిస్తా మీకు. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ నెంబర్ అనేది ఇట్లా టైప్ చేసుకోవాలి. ఎక్కడైనా ఒక దగ్గర టైప్ చేసుకొని దీని నెంబర్ అనేది కాపీ చేసుకోవాలి. ఫస్ట్ కాపీ చేసుకున్నాక సెలెక్ట్ ఆల్ చేయాలి. సెలెక్ట్ అయినాక కాపీ అని వస్తుంది కదా, కాపీ చేసి పెట్టుకోవాలి. ఇట్లా కాపీ చేసుకున్నాక నెంబర్ ఫస్ట్ కాపీ చేసుకో ఉన్న తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఇట్లా పేస్ట్ చేయాలి. లేకపోతే అది మనకు రాదు, పోతూ ఉంటుంది నెంబర్. ఇక్కడ ఫస్ట్ పేస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ కేటగిరీ ఆఫ్ the post అనేది టైప్ చేయాలి, మీడియం అనేది టైప్ చేయాలి, తెలుగు. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ డీటెయిల్స్ అనగానే మన డీటెయిల్స్ వచ్చేస్తాయి. లేకపోతే మనకు టైం పడుతుంది, ఎంత కొట్టినా రాదు. ఇట్లా ఈ ఈ విధంగా ఈజీగా హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతా, ఒకసారి లింక్ ఆ డిస్క్రిప్షన్లో నుంచి కూడా లింక్ అయితే మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఫస్ట్ నెంబర్ అయితే కాపీ చేసుకోండి. Thank you for watching this video. ఇంకా ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి.